ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి మండలం వీరాయపాలెం గ్రామంలో శనివారం రాత్రి జరిగిన ప్రసన్నాంజనేయ స్వామి తిరునాళ్ల మహోత్సవంలో ప్రభలపై ప్రజలను ఉద్దేశించి దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, యువనేత డాక్టర్ కడియాల లలిత్ సాగర్లు మాట్లాడారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజా విశ్వాసాన్ని కోల్పోయి కేవలం పదకొండు సీట్లు వచ్చిన వైసీపీ నాయకుల్లో ఇంకా మార్పు రాకపోవడం చాలా బాధాకరమన్నారు. ఇక్కడ స్థానిక శాసనసభ్యులు ఏదో పుస్తకాలు రాస్తున్నామంటున్నారు. రామకోటి రాసుకున్నా మాకేం అభ్యంతరం లేదు. మాది అభివృద్ధి ప్రభుత్వం, మాది ప్రజల బాగుకోరే ప్రభుత్వం. మేము ప్రజలకు అభివృద్ధి చేసి చూపిస్తాం. అంతేకాని కక్షలు కార్పణ్యాలు పెంచి పోషించే సంస్కృతి మాది కాదన్నారు. మేము ఎవరి మీద కక్షలు పెట్టుకోమన్నారు. ఎన్నికల వరకే రాజకీయాలు, ఎన్నికల తర్వాత నియోజకవర్గ ప్రజలందరికీ అభివృద్ధే, అదే ఎజెండాతో మేము ముందుకు వెళ్తున్నామన్నారు. ఎవరు ఎన్ని అడ్డంకులు సృష్టించినా దర్శిని అభివృద్ధి చేసి చూపిస్తామన్నారు. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్, IT విద్యాశాఖ మాత్యులు నారా లోకేష్ బాబు అడుగుజాడల్లో వారిని స్ఫూర్తిగా తీసుకుని అభివృద్ధే ఎజెండాగా దర్శిని అభివృద్ధి ప్రాంతంగా మారుస్తామని వారు ఈ సందర్భంగా తెలిపారు. మీ ఉడత ఊపులకు భయపడేవారు ఎవరూ లేరని, సినిమాలు చూపించే రోజులు పోయి అభివృద్ధి చేసి చూపించే రోజులు వచ్చాయి. ఇక దర్శి ప్రాంతానికి మంచి రోజులు వచ్చాయని ప్రజలందరూ ఆనందపడుతుంటే ఓర్వలేక ఇక్కడ ఎమ్మెల్యే కార్యకర్తలను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారన్నారు. అయినా అప్రమత్తతో ప్రజల అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారన్నారు. మాది అభివృద్ధి, ప్రజా ఆశీస్సులతో ప్రజా ప్రభుత్వంలో ప్రజల కోసం సేవకుల వలె పనిచేస్తున్నామని ఈ సందర్భంగా మాట ఇస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi మండల పార్టీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, దర్శి టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్న, తూర్పు వీరాయపాలెం గ్రామ టీడీపీ నాయకులు మరియు నియోజకవర్గంలోని వివిధ హోదాల్లో ఉన్న కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
ఇవాళ ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక మీద ఉన్న వేదిక మీద నా కుటుంబ సభ్యులకు, మహిళలకు, యువతకు పేరు పేరున నా నమస్కారం. జై తెలుగుదేశం. మనం చూస్తున్నాము మన కూటమి ప్రభుత్వ అధికార ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడా కూడా విశ్రాంతి లేకుండా, విరామం లేకుండా ప్రజల వెంట, ప్రజల కోసం ఊరూరు నియోజకవర్గం తిరుగుతున్నారు, సమస్యలు తెలుసుకుంటున్నారు, అవి పరిష్కరించే మార్గాలు చూస్తున్నారు. ఎవరిని ఇబ్బంది పెట్టలేదు. సంక్షేమం ప్రజలకి తప్పనిసరిగా అందాలి. రాజకీయ అందరూ అది గమనిస్తున్నారు. మేము ఎవరిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం కాదు. గొట్టిపాటి కుటుంబం అంటే మాకు ఒక నిబద్ధత ఉంది.
పది రూపాయలైనా మాది జనాలకి ప్రజలకి పెడతామే తప్ప ప్రజల నుండి మాకు ఒక్క పైసా కూడా అవసరం లేదు. దేవుడి దయ వల్ల మేము బాగానే ఉన్నాము. ప్రజలకు సహాయం చేయడానికే మేము ముందుకు వచ్చాం కానీ మాకు ఒక పైసా కూడా ప్రజల సొమ్ము అవసరం లేదు. గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాము. రేపు స్కూళ్ళు స్టార్ట్ అయ్యే టైంకి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు వాళ్ళ తల్లిదండ్రుల అకౌంట్ లో జమ చేసే బాధ్యత కూటమి ప్రభుత్వం. అంతేకాకుండా మెగా డిఎస్సి, అన్నదాత, రైతులకు ఇచ్చిన మాట ప్రకారం ఇరవై వేల రూపాయలు, రేపు ఆగస్ట్ పదిహేనుకు ఉచిత బస్సు, ఇలా ఒక్కొక్కటిగా ఇచ్చిన హామీలనన్నీ ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటుంది. రెండు వేల నుంచి పెన్షన్ మూడు వేలు చేయడానికి వాళ్ళకి ఐదేళ్లు పట్టింది. వాళ్ళు మాట్లాడుతున్నారు సూపర్ సిక్స్ ఎక్కడా అని. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక పెన్షన్ ఒక్క నెలలో మూడు వేల నుండి నాలుగు వేలు చేసి, అంతే గత మూడు నెలల బకాయిలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చిన ప్రభుత్వం ఎవరన్నా ఉన్నారా అంటే మన దేశంలోనే ఆంధ్రప్రదేశ్ లో కూటమి ప్రభుత్వం మాత్రమే. హామీలను నెరవేరుస్తూ అంతే మన ఆంధ్ర రాష్ట్ర పునర్నిర్మాణమే ధ్యేయంగా ముందుకెళ్తున్నారు. సూపర్ సిక్స్ ఇచ్చిన మాట ప్రకారం ఒక్కొక్కటిగా మన రాష్ట్రం ఆర్థిక విధ్వంసంలో ఉన్న గత ఐదేళ్లు అధోగతి పాలైన ఇంతటి సంక్షోభంలో కూడా సంక్షేమం, అభివృద్ధి, సమపాలలు ఇవ్వగలిగిన ఏకైక వ్యక్తి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
గారు చెప్పారు అని రాసుకుంటున్నాం అంటున్నారు. మీరు ఎన్ని పుస్తకాలు రాసినా, అది రామకోట్ల రాసినా కూడా ఏమీ జరగదు. మేము మా పంతాలో అభివృద్ధి, అన్ని మండలాలకు అభివృద్ధి అయ్యేలాగా మా పని మేము చేసుకుంటూ వెళ్ళిపోవటం తప్పితే మీలాగా స్టేజీల మీద నిలబడి కక్షలు ప్రేరేపించేలాగా ఏది మాట్లాడడం. ఎలక్షన్ అయిపోయింది, అందరూ ప్రశాంతంగా ప్రజలందరూ ఎవరి పనిలో వాళ్ళు ఉండాలి అని అని అందరికీ చెప్పాలి. కానీ మీరు నేను నేను వచ్చి నాకు నేను కక్ష తీర్చుకుంటా, మీ తాట తీస్తా, మీ సినిమా చూపిస్తా అంటే అవన్నీ అయిపోయినాయి. మీ సినిమాలు చూసే ఇప్పుడు పదకొండుకి వచ్చేసారు. సో ఎవరు ఏం అధైర్యపడాల్సిన అవసరం లేదు. మన పని మనం చేసుకుంటూ వెళ్దాం, పార్టీని ముందుకు తీసుకెళ్దాం. దానికి మీ అందరి సహకారం అందిస్తారు. గొట్టిపాటి లక్ష్మి గారికి మీ ఆశీస్సులు ఉంటాయని తెలుపుకుంటూ అందరికీ నమస్కారం.